నిజంగా ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీలు చూయించకపోవడం బాధాకరం. మరి ఇప్పటికైనా దుద్దిల్ల శ్రీధర్ గారి గురించి సమాజానికి అర్థం కావాలి. సమాజాన్ని తీర్చిదిద్దడంలో నాలుగు స్తంభాలలో ఒక స్తంభంగా ఉన్నటువంటి మీడియా అర్థం చేసుకోవాలి. దుద్దిల్ల శ్రీధర్ గారి గురించి కొంతమంది చాలా కీర్తిస్తూ ఉంటారు. ఆయన రాత్రి పన్నెండింటి దాకా ఒకటింటి దాకా ఆఫీస్ తెరిచి ఉంటుంది, పనిచేస్తుంది అంటే ఏ ఆఫీసు కూడా రాత్రి తొమ్మిది తర్వాత తెరిచి ఉండదు. దుద్దిల్ల శ్రీధర్ గారి ఆఫీసే తెరిచి ఉంటా ఉన్నది. ఎందుకంటే కారణం, ఆ ఆఫీసులో రాత్రి ఈ దందాలకు అడ్డగా మారిపోయింది అనేది ఇవాళ బయటకు వచ్చింది. ఇప్పటికైనా ఈ సమాజం అర్థం చేసుకోవాలి. నాలుగు ఆఫీసులు బయటపెట్టి ఆ ఆఫీసుల వసూళ్లను ఈ సెక్రటరేట్ వేదికగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణం ఇప్పటికైనా గమనించాలని ఈ సమాజాన్ని కోరుతూ, కళ్యాణ్ రాజు గారి ఎపిసోడు పన్నెండవ తారీఖు తొమ్మిది నెలల్లో బయటికి వస్తే ఆయన దరఖాస్తు మీద ఎనిమిదవ తారీఖు పదో నెలలో కేసు అయినాక అది కేసు చేసి కళ్యాణ్ రాజు గారి కేసును సీసీఎస్కు బదలాయించిన తర్వాత రఘురామ్ గారి స్టేట్మెంట్ వస్తుంది. రఘురామ్ గారు దుద్దిల్ల శ్రీధర్ గారి సామాజిక వర్గం మొత్తం వాళ్ళ సామాజిక వర్గం ఏ విధంగా కుంభకోణాలు చేస్తూ ఉన్నారో మేము అందుకే దుద్దిల్ల శ్రీధర్ గారి గురించి పదే పదే చెప్తా ఉన్నాను. ఆయన ఎర్రగా స్మార్ట్గా కనబడ్డంత మాత్రాన గొప్పవాడిగా మీరు చూయించకండి, ఐస్ గడ్డతో చంపేస్తాడని పదే పదే చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఇక్కడ కనబడతా ఉన్నది. ఈ కేసు సీసీఎస్కు బదలాయించిన తర్వాత మంత్రి గారు మరి చెప్పిండ్రా, ఏదో ఒకటి ఒకటి చెప్పవా విషయం అన్నడా? ఆయన ఏం చెప్తున్నాడు, అది పాత విషయమే, అది కొత్త ఏం కాదు. పాత విషయం అంటే పాత ప్రభుత్వం విషయమా? పాత విషయం అంటే రెండు నెలల కింద మూడు నెలల కింద జరిగింది పాత విషయం అయిపోతుందా? దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? మంత్రి గారు ఓఎస్డి గారు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇది జూన్ మూడో తారీఖు నాడే ఎఫ్ఐఆర్ అయింది అన్నాడు. నా దగ్గర ఒక ఐదు ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, డేట్లతో సహా ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. దీనిలో రఘురామ్ గారు చెప్పినటువంటి, రఘురామ్ శర్మ గారు చెప్పినటువంటి డేట్లో ఏ ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు.
జూన్ మూడో తారీఖు నాడు నేను దరఖాస్తు ఇచ్చిన అన్నాడు. ఆయన ఇచ్చినటువంటి దరఖాస్తు మీద ఏ ఒక్క రోజు కూడా ఎఫ్ఐఆర్ లేదు. అంటే ఏదో ఒకటి చెప్పి బుకాయించి దీన్ని ముందుకు నడిపేయాలని, దీన్ని ఏది అంటే దీంట్లో ఏమీ లేదని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కళ్యాణ్ రాజు గారు ఇచ్చినటువంటి దరఖాస్తులోనే ఉంది, ఇది మంత్రి గారి పేసి అడ్డాగా నడుస్తున్నటువంటి కుంభకోణం అని ఆయన దరఖాస్తులో రాసిండు. ఆయన ఇచ్చినటువంటి కాంప్లైంట్లో ఉంది. ఎందుకు ఎవరైతే ఇవాళ ఆరుగురో ఏడుగురో ముద్దాయిలుగా ఉన్నారో వాళ్లకు మంత్రి ఫేస్ నుంచి పేసీ నుంచి కార్లకు పాసులు ఉన్నాయి, వాళ్ళని ఎవరు ఆపరు. ఈ కళ్యాణ్ రాజు కూడా పాసులు ఉన్నాయి, వెహికల్ పాసులు. వీళ్ళు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, వీళ్ళు ఎవ్వరిని ఆపరు వీళ్ళని. ఇంత పెద్ద మరి పాసులు ఏ విధంగా వాళ్ళకి ఇచ్చిండ్రు, వాళ్ళని ఏ విధంగా లోపలికి రాణిస్తూ ఉన్నారు, పోనిస్తూ ఉన్నారో ఇప్పటి వరకు దీని మీద ఏది కూడా మరి పేపర్లకేం ప్రేమనో టీవీలకేం ప్రేమనో గవర్నమెంట్ను నేను డిమాండ్ చేస్తున్నా, దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు దీని మీద ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఎందుకంటే ఇది సెక్రటరేట్లో జరుగుతున్నటువంటి కుంభకోణం. ఎస్సీబీసీల మీదనైతే ఆ కొండ సురేఖ పిఏ ఎక్కడ గన్ను పెట్టిండు ఎవడు చూడలేదు, గన్ను తీసిండు ఎవడు చూడలేదు, ఆమె పిఏని తీసేసిర్రు. ఓసారి ఆ సీతక్క పిఏ ఇసుక కుంభకోణం అని ఓ పుంకాను పుంకాలుగా వచ్చింది. ఎస్సీ బీసీల మీద ఉన్నటువంటి దాడి ఇక్కడ ఈ సోకాళ్ళు గొప్పవాడుగా చలామణవుతున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ మీద ఎందుకు ఈ మరి ప్రేమను ఇవాళ ప్రభుత్వం చెప్పాలి, సమాజం చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మంత్రి గారు స్టేట్మెంట్ లేదు, ప్రభుత్వం నుంచి ఖండన లేదు, ఏది కూడా లేదంటే ఖచ్చితంగా దీంట్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. ఇది సెక్రటరేట్ వేదికగా జరిగింది. దీని మీద ఎంక్వైరీ చేస్తే, ఇది ఎంక్వైరీ చేస్తే వాళ్ళ తమ్ముడు దుద్దిల్ల శ్రీను గారు అనేక విషయాలలో అన్ని జిల్లాలో ఎంటర్ అయ్యి వారు కూడా చాలా కుంభకోణాలకు పాల్పడుతూ ఉన్నాడు. IT కంపెనీల పేర్ల మీద మోసం జరుగుతూ ఉన్నది, ఇక్కడ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పేర్ల మీద మోసం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా జిల్లాలకు కూడా ఎంటర్ అయ్యండి వీళ్ళ తమ్ముడు దుద్దిల్ల శ్రీను గారు. దుద్దిల్ల శ్రీను గారు ఎంటర్ అయ్యి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో, తర్వాత ఇప్పుడు పెద్దపల్లి అంతటా కూడా అక్కడ ఏది మన ఏముండేది మన అవుట్సోర్సింగ్ కాదు, మన ప్రభుత్వం నడిపించేది ప్రభుత్వం నుంచే ఏం అవుట్సోర్సింగ్ వారధి వారధి ప్రకారంగా ఉద్యోగాలు తీసుకుంటుండే. వారధి నుంచి ఉద్యోగాలు ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా మెరిట్ బేస్ మీద, క్యాస్ట్ ఈక్వేషన్ల మీద వారధి నుంచి గవర్నమెంటే ఆ రోజున్నటువంటి కలెక్టర్ గారు నీతు ప్రసాద్ గారు కరీంనగర్లో వారు స్టార్ట్ చేసారు. కరీంనగర్ రామగుండం మెడికల్ కాలేజీలో నడుస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను మొత్తానికి తీసేసి అక్కడ ఒక కంపెనీని ఎంపానల్ చేసిండు దుద్దిళ్ల శ్రీధర్ శ్రీను గారు. ఏది Align security and man man power services అని ఒక కంపెనీని తీసుకొచ్చి ఆ కంపెనీ ద్వారా దాదాపు వంద పైచిలుకు మందిని ఐదు లక్షల రూపాయలకు ఒక ఉద్యోగం చొప్పున ఐదు లక్షల రూపాయలకు ఒక ఉద్యోగం చొప్పున అక్కడ రామగుండం మెడికల్ కాలేజీలో ఈ ఏదైతే వారధిని తీసేసి Align security and man power services పేరు మీద ఇక్కడ ఉద్యోగాలను పెట్టిస్తూ ఉన్నారు. దాదాపు పెద్ద రామగుండం కాలేజీలోనే ఒక పది కోట్ల రూపాయల ఫ్రాడింగ్ జరిగింది ఉద్యోగాల పేరు మీద. అంతేకాకుండా వీరి తమ్ముడు గారు అది ఒక్కటే దగ్గర కాకుండా ఎంపానల్మెంట్ ఆదిలాబాద్లో చేయించినారు, ఆసిఫాబాద్లో చేయించినారు, రాజన్న సిరిసిల్లలో చేయించినారు, జగిత్యాల్లో, కరీంనగర్లో, మంచిర్యాలలో, ఇట్లా అన్ని ప్రాంతాలలో ఈ బినామీ కంపెనీ దీనికి ఏ మాత్రం దీనికి ఇదొక అంటే ప్రభుత్వ విధానాల ప్రకారం లేనటువంటి కంపెనీ అలైన్ కంపెనీ పేరు మీద చేయించి ఉద్యోగాల పేర్ల మీద కూడా పెద్ద ఎత్తున వారధి ఉంటే రిజర్వేషన్లు కొనసాగేది, వారధి ఉంటే మెరిట్ కొనసాగేది. ఇవాళ వీళ్ళ సామాజిక వర్గానికే ఈ ఉద్యోగాలను కూడా పెట్టించుకుంటా ఉన్నారు. ఈ ఉద్యోగాలు ఎందుకు ఇస్తున్నారంటే ఈ ఉద్యోగాలు వీళ్ళ ఈ వీళ్ళ కనబట్టే ఆయన ఇక్కడ మంతిల్లో ఉన్నటువంటి ఒక మాజీ వార్డు మెంబర్కు తమ్ముడు అతను. ఈ మాజీ వార్డు మెంబరు వసూలు చేసి ఈ దుద్దిళ్ల శ్రీధర్ గారిని ఇట్లా పెద్ద పెద్ద దండలతో సన్మానాలు చేసడం, అంతేకాకుండా ఈ దుద్దిళ్ల శ్రీను గారు మంతిని ప్రాంతానికి వస్తే ఇట్లా కాన్వాయిలు పెడతారు, కాన్వాయిలు
Yes, it's coming now. It's coming now. So roll it. He's the president of the politics.
కాన్వాయిలు పెట్టి వీరికి పెద్ద ఎత్తున ఈ డబ్బంతా కూడా దీనికి ఉపయోగపడే విధంగా, అంతేకాకుండా వీరికి పోలీస్ ఎస్కాట్లు ఇస్తూ ఉంటారు ఆ ప్రాంతానికి వస్తే.
పోలీస్ ఎస్కార్ట్ పైలట్లు కూడా వీరి వెంబడి తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ చీకటి వ్యవహారాలు. అక్కడ చిన్న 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 పత్రికలలో పేపర్లు రావడంతో అక్కడ గోదావరిఖనిలో జరిగిన ఉద్యోగాల పేర్ల మీద జరిగినటువంటి చిన్న చిన్న పేపర్లలో రావడంతో పెద్ద పేపర్ వాళ్ళు, పెద్ద టీవీల వాళ్ళు ఎవ్వరు కూడా మరి ఆ మంత్రి గారంటే భయమా లేకపోతే ఏందో ప్రేమనో తెలియదు కానీ రావడంతో పెద్దపల్లి కలెక్టర్ గారు విధి లేకుండా వాళ్ళు ఎట్లయినా ఈ వింటలేరని కలెక్టర్ గారు మీరెవ్వరు కూడా లంచాలు ఇయ్యద్దని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు కలెక్టర్ గారు. అంటే ఈ విధంగా వాళ్ళ తమ్ముడు అడ్డాగా సెక్రటరేట్ వేదికగా ఇంత పెద్ద కోట్ల రూపాయల కుంభకోణం జరిగినా కూడా మరి నిజంగా నేను చాలా రోజులు చూసినా ఏదన్నా పేపర్లలో వస్తుందా, ఎవరన్నా రాస్తారా అని అనేక రోజులు చూస్తే ఒక్క పేపర్లో కూడా మళ్ళీ చివరికి ఏ పేపర్ అన్న వస్తుందంటే నమస్తే తెలంగాణ పేపర్లను, టీ న్యూస్ల్లో కనబడే అటువంటి పరిస్థితి రావడం నిజంగా దురదృష్టకరం. ఖచ్చితంగా పేపర్ల వాళ్ళు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను వెలికి తీయడంలో అందరిని ఒకలాగా చూడాలని నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం సెక్రటరేట్లనే జరిగినటువంటి కుంభకోణం మీద, మంత్రి చాంబర్ వేదికగా జరుగుతున్నటువంటి ఈ కుంభకోణం మీద ఎంక్వైరీ వేయాలి, ఒక కమిటీ వేయాలి. మరి బీసీలకు ఎస్సీలకు ఒక న్యాయం, వేరే వాళ్ళకు ఒక న్యాయం అనేది ఇవాళ సమాజం మరి ఏ విధంగా అర్థం చేసుకుంటుందో. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ పాలన అన్నాడు, ఇందిరమ్మ అంటే ప్రజల పాలన అన్నాడు. ప్రజల పాలనలో, ఇందిరమ్మ పాలనలో బలహీన వర్గాలనే దాడి చేయడమే చూస్తూ ఉన్నాం. బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీదనే దాడి జరుగుతూ ఉన్నది తప్ప ఇవాళ ఒక సెక్రటరేట్ వేదికగా ఇంత పెద్ద కుంభకోణం అన్నా తమ్ముడు ఇద్దరు కలిసి జరిపేటువంటి ఈ కుంభకోణం మీద ఎంక్వైరీ వేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా ఈ విషయాల మీద మరి అన్ని సంస్థలు కూడా, అన్ని రంగాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా ఆలోచిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ.